Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good.
మనకు తెలిసిన ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. అమ్మోరు తల్లి జ్యోతిషాలయం, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, సెల్ నెంబర్ 9494484370. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైన సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైన పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. నమ్మకంతో గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం పొందండి.
రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీకే తెలియకుండా మీ పర్సన్ మీ వెనుక ఏం చేస్తున్నారు చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేసి ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck. మీ వ్యక్తి చాలా కష్టపడుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితో కలిసి పెద్దగా ఉండడం లేదు. వారి యొక్క ఎమోషన్స్ అనేటివి హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారండి. చూద్దాము, ఫస్ట్ కార్డ్ రివీల్ చేద్దాము. 10 ఆఫ్ పెంటికల్ వచ్చింది. అంటే మీ పర్సను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావడానికి మీ యొక్క పెద్దలను, మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ని మాట్లాడడం, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా వారికి చెప్పడం అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారండి. ఎలాంటి నెగిటివ్ థాట్స్, చీటింగ్ చేసే ఎనర్జీస్ గతంలో లాగా లేవు. మీ పైన మీ వ్యక్తికి ఫిజికల్ అట్రాక్షన్ అనేది కూడా పెరగడం అయితే జరిగిందండి. మిమ్మల్ని చీటింగ్ చేసే వ్యక్తిలాగా అయితే వారి ఎనర్జీస్ అయితే లేవండి. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వేరే వాళ్ళ కోసము మిమ్మల్ని హర్ట్ చేసిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు అలాగైతే లేరు. పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారు. Second energy nine of wands energy అయితే వచ్చింది. వారు వర్క్ ప్లేసెస్లో ఇట్లా ఒంటరిగా ఉంటున్నారు. ఎవరితోటి కొలాబరేట్ అయ్యి తన ఎమోషన్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎందుకంటే తను చాలా తప్పు చేసిన అన్న భావనతోటి మీ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. అంటే కలవిడిగా ఉండడం లేదు. మీ వెనకాల ఏం చేస్తూ ఉన్నారంటే మీతోటి రీయూనియన్ కావాలనే మీతోటేమో మీకు కమిట్మెంట్ ఇవ్వనిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. తనకి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశమే ఉంది. మీ లైఫ్లోకి రావాలనే ఇంటెన్షన్ అయితే ఉంది. కావాలనే ఇలా చేస్తూ ఉన్నారు. మీ వెనకాల అంటే మీకు ఏదో ద్రోహం చేసే ప్రయత్నంలో అయితే ఆ వ్యక్తి అయితే లేరండి. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీకు ప్రపోజల్ కూడా పెట్టాలన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తనకున్న అలవాట్లన్నీ కూడా మానేసుకోవాలి, ఇప్పటిదాకా జరిగిందంతా చాలా ఘోరం, ఇక నుంచి అలా ఆపేయాలి అనే థింకింగ్ తోటి అయితే వారైతే ఉన్నారు. వారు వేరే వ్యక్తులకి అడిక్ట్ అయిపోయి వ్యసనాలకు అలవాటు పడిన ఆ జీవితాన్ని మొత్తం నేను మానేసుకోదలుచుకున్నాను. మీరు అనొచ్చు ఇప్పటిదాకా ఉన్న ఈ అలవాట్లు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇప్పటికిప్పుడు ఎలా ఎండ్ అవుతాయి అంటే వాళ్ళు వారి కోసమే జీవితం అంతా సాక్రిఫైస్ లాగా చేశారు. ఇలాంటి వ్యక్తులు ఇప్పటికిప్పుడు మారి మా జీవితంలోకి మీరు వస్తారా, వాళ్ళు వస్తారా అని అనుకోవచ్చు. మీరు నెగిటివ్గా మైండ్ సెట్ తోటి ఉన్నన్ని రోజులు ఇలాంటి థాట్సే వస్తాయండి. ప్రతి మనిషికి ఎప్పుడో ఒక రోజు గాయం తగిలితేనే నొప్పి విలువ అనేది తెలుస్తుంది. అన్నీ కోల్పోయాక ఇక ఏముండదు కదా. మళ్ళీ మీ పర్సన్ తెలివైన పర్సన్, మీతోటి బంధం అనేది ఎండ్ చేసుకోలే కాబట్టి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. మీరు వారు కూడా డివైడ్ అయిపోయి ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ అయితే అవుతుంది. 3 ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటున్నారు. ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. మీకు వారికి కూడా ఒక 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. చాలా పెద్దగా కూడా కాదు. మీరు అప్పుడప్పుడు ఎదురు పడుతూ ఉంటారు. ఇలాంటి అలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. మిమ్మల్ని చూసినప్పుడు వారికి బాధ, వారిని చూసినప్పుడు మీకు బాధ. ఎవరి వల్లనో విడిపోవడం అయితే జరిగింది. అంటే కావాలని మీరు విడిపోయింది కాదు, మీ మధ్యలోకి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి విడిపోవడం అయితే జరిగింది. అందుకు చాలామంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. ఫ్యామిలీ అంటే అలా కొందరికి ఇప్పుడు మీరు ఆడవాళ్ళు అనుకోండి, మీ అత్తగారి యొక్క పాత్ర వేయవచ్చు. అదే మగవారు అనుకోండి, అటు నుంచి అయినా ఇటు నుంచి అయినా కొందరు ఎలా ఉంటారంటే అత్తలు చాలా డామినేటింగ్గా ఉంటారు. వాళ్ళ వల్ల విడిపోవడాలు అయితే జరుగుతాయండి. ఆడవాళ్ళ వల్ల యుద్ధాలే జరుగుతాయి అని అంటారు. అంటే వీళ్ళు ఏంటంటే స్వార్థ బుద్ధి, మేము బాగుంటే సరిపోతుంది అనేది, వాళ్ళ సెల్ఫ్ కేర్ తప్ప వాళ్ళకి ఇంకొకటి ఉండదు. మళ్ళీ వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్ చేసినలాగా మాట్లాడతారు. కొందరు తల్లులు ఎంతోమంది జీవితాలను అయితే నాశనం చేయడం అయితే జరుగుతుంది. అలాంటి ఎనర్జీలో పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ వాళ్ళైతే ఉన్నారు. అది తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా అయ్యి ఉండొచ్చండి. లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ వ్యక్తికి మీ పైన చాలా అట్రాక్షన్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తనకైతే తెలుసు. అట్ ప్రజెంట్ కూడా మీరు తను మీ లైఫ్లోకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తారా, మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటామా అని అయితే మీరు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మీ వెనకాల గతంలో మీ పర్సన్ గోతులు తవ్వి మిమ్మల్ని నామరూపం లేకుండా చేయాలి అని ఆలోచించిన పర్సనే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, అట్రాక్షన్గా ఉంది. మీరు ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారు, ఈ టైంకి ఎలా ఉంది, ఆ టైంకి ఎలా ఉంది అని మీ గురించి అయితే సెర్చ్ చేస్తూ ఉన్నారండి. మీకు న్యాయం అనేది చేయాలని కూడా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీకు జడ్జిమెంట్ అనేది చేయాలి అనేసి మీ వైపుగానే వారి కోరికలు, అంటే తను చేసిన తప్పు అనేది తనకి ఇతరులు చెప్పడం, మీ నుంచి ఎస్కేప్ అయిన విధానము, తను టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళింది, ప్రతి ఒక్కటి కూడా తనకి గుర్తుకొస్తూ ఉన్నాయి. ఏ మనిషి అయినా ఏదో ఒక సందర్భంగా రిగ్రెట్గా ఫీల్ కావాల్సిన పరిస్థితులు అనేటివి యూనివర్స్ అనేది కల్పిస్తుంది. మీకు చేసిన దానికి కూడా మీ వ్యక్తికి అలాగే అవమానాలు ఎదుర్కోవడం, తనని ఇతరులు టీజ్ చేయడం, ఇదంతా కూడా జరిగింది. జరిగి ఎన్నో ఇబ్బందుల పాలు కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వారు ఎలాంటి డెసిషన్ అనేది అంటే ఇటా ఆట అని పూర్తిగా కన్క్లూజన్ చెప్పే అది మీకు ఎవరితోటి ఎండ్ చేసుకోవాలి రిలేషను, తన లైఫ్లో ఉన్న వాళ్ళతోట లేదా మీతోట అర్థం కాని ఒక డైలమాలో అయితే ఉన్నారు. మీతోటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సన్ అయితే ఎండ్ చేసుకోరండి. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు 100%. చారియట్ వచ్చింది. మీ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని పరిపాలించాలి అనే లాంటి మైండ్ సెట్ అయితే ఉంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, నేను ఈగోతోటే మిస్ చేసుకున్నాను, ఇక నేను మిస్ చేసుకో తలుచుకోలేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. 7 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా కష్టపడుతూ ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక నువ్వు మిస్ అయితే ఇక నాకు లైఫే లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అనడం అయితే జరుగుతుంది. మీరు ఇప్పుడు ఎన్ని కష్టాలు అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు తన లైఫ్లోకి వెళ్ళినందుకు, తన వల్ల మీరు హ్యాపీగా ఉండి సుఖపడింది ఏ రోజు లేదు. ఎప్పుడు కూడా అవమానాలు, నిందలు, చీత్కారాలు అంటే చీదరించుకోవడం, మీ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆ వ్యక్తి సంతోషపరచలేదు. అలాంటి పర్సన్ అన్నమాట. మిమ్మల్ని చూస్తేనే ఏదో ఈసడించుకున్నట్టు, లేదంటే స్టేటస్ అని, మీ ఇద్దరిది ఒకవేళ లవ్ మ్యారేజ్ అయితే క్యాస్ట్ పరంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఎన్నో అబ్యూజ్ మాటలు అనడం, ఒకవేళ మ్యారేజీ బంధం పరంగా వెళ్ళినా కూడా మీకు వారికి స్టేటస్ తగదని అనడము, ఎప్పుడు ట్రిగ్గర్ చేసినలాగా మాట్లాడడము, వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా థర్డ్ పార్టీ తోటి అలాగే ఉంటారు. మీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో, నీ లైఫ్ నీది, మేమేం అద్దనడం లేదు, నువ్వు మాకు రిస్ట్రిక్షన్స్ పెట్టద్దు, కండిషన్స్ పెట్టద్దు, మా అమ్మాయే కానీ మా అబ్బాయే కానీ మీ చేతిలోకి రారు, నువ్వు చెప్పినట్టు ఆట ఆడడానికి మా వాళ్ళు ఏమైనా బొమ్మలా అనుకుంటూ వాళ్ళు చేసే తప్పులకు ఇంకా వీళ్ళు అగ్గికి ఆయుధ్యం పోయడం ఇలా మీ జీవితంలో జరగడం అయితే జరిగిందండి. వ్యూవర్స్ యొక్క లైఫ్లో వాళ్ళే మీ సిచ్యువేషన్స్ని చాలా కాంప్లికేటెడ్గా మార్చడం అయితే జరిగింది. మీరు చాలా బాగా ఉండేవాళ్ళండి మీ వ్యక్తి మీరు కూడా. కానీ వాళ్ళకి వాళ్ళ యొక్క పరిస్థితులు వాళ్ళ యొక్క జీవితం బాగుండడం కోసం మీ జీవితాన్ని బలి తీసుకోవడం అయితే జరిగింది. పాము తన పిల్లల్ని తానే పొడుచుకొని చంపేసి తింటుందండి. మీ ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న పేరెంట్సే కానీ థర్డ్ పార్టీ కానీ అంటే వారి లైఫ్ స్పాయిల్ కావడానికి వీళ్ళైతే పేరెంట్స్ అయితే 100% కారణం అండి. వాళ్ళే మీ వ్యక్తి జీవితాన్ని సర్వనాశనం చేయడం అయితే జరిగింది. ఇలాంటి పేరెంట్స్ కూడా ఉంటారండి. ఏ తల్లిదండ్రులైనా అంటే నిద్రాహారాలు మానుకొని కష్టపడి ఉండేది వాళ్ళ యొక్క పిల్లల కోసము. కానీ కొందరు ఏంటంటే వాళ్ళ జీవితం బాగుండడం కోసం పిల్లల జీవితాన్ని పణంగా పెట్టడము అనడం ఏంటంటే సెక్యూర్డ్గా మేము ఆస్తులు సంపాదించాము అనేది ఒకటి చూపిస్తారు. కానీ వీళ్ళ జీవితం కోల్పోయిందంత రాదు కదా. ఆస్తులు ఈరోజు ఉంటాయి, వెళ్ళిపోయే రోజు వెళ్ళిపోతాయి. అవి ఆ పర్సను ఆ సంపాదించిన పర్సన్ పట్టుకొని పోరు, మీ వ్యక్తి కూడా పట్టుకొని పోరు, మీరు కూడా పట్టుకొని పోరు, ఏ వ్యక్తి కూడా పట్టుకొని పోరు. కానీ వీళ్ళు ఏంటంటే మాకు ఆస్తులు ఉన్నాయి, స్థిరాస్తులు ఉన్నాయని అంటారు. అంటే ఒక మనిషిని వీళ్ళు నెగ్గనివ్వరు, వాళ్ళదే పై చేయి ఉండాలి, చాలా హెచ్చులకు పోతారు. అంటే వీళ్ళను తక్కువ చేసి మాట్లాడితే తట్టుకోరు, వాళ్ళ తప్పును తప్పని ఒప్పుకోరు. వీళ్ళు ఇంకా ఇతర వ్యక్తులు నిందించడం, హేళన చేయడం, అవమానించడం ఇలా చేసే పర్సన్స్ అన్నమాట. వాళ్ళకు వీళ్ళు బ్యాడ్ పర్సన్ అని చుట్టూతలో ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. వీళ్ళని నిలదీయాలన్నా వీళ్ళతోటి ఆర్గ్యూ చేయాలన్నా ఎవరైనా కూడా భయపడుతూ ఉంటారు. మంచి పర్సన్స్ అయితే కాదు. మీ వ్యక్తులు కూడా ఇలాంటి ఫ్యామిలీకి చెందిన వాళ్ళే, అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ కాబట్టి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో చూద్దామండి. వాకింగ్ అవే అని వచ్చిందండి. మీరున్న ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మీరు అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని సమాధానాలు వస్తూ ఉన్నాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. వెయిట్, కొంతకాలం వెయిట్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. ఆ మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అని కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ రిలేషన్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి చూడబోతూ ఉన్నారు. లిజన్ టు your intuition అని కూడా రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఎక్కువగా ఏ ఏ లెటర్స్ వస్తాయో కూడా చూద్దాము. Letter wise N letter, H letter, Z letter, G letter, S letter, P letter, T letter, L letter, E letter ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు numbers date of birth wise 21 అండి, 17, 1, 2, 28, 23, 29, 4, ఇది రాలేదు, 10, 3, 17, 8, 5, 31, 15, 16, 19, 26, 20, 30 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే కర్కాటక రాశి రావడం అయితే జరిగిందండి. కన్యా రాశి, ధనస్సు రాశి, తులారాశి, సింహరాశి, కుంభరాశి, మేషరాశి, మకర రాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే కూడా ఎన్ని వారాల్లో లేదా ఎన్ని నెలల్లో వస్తుంది. కొందరికి ఏమో నెక్స్ట్ ఇయర్ చూపిస్తుందండి. ఏప్రిల్ అంటే ఈ రోజు అయితే ఈ రోజుతోటి ఎండ్ అవుతుంది కాబట్టి మీకు ఇది ఈవినింగ్ వరకు కూడా కొందరికి ఏదైనా మెసేజ్ కాల్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఫిబ్రవరి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి అండి, 4 వీక్స్ అని వచ్చింది, అంటే మేలో వస్తుంది మీకు. కొందరికి 3 వీక్స్ మే మంత్ చూపిస్తుందండి. జూన్ రావడం అయితే జరిగింది. జూన్ మంత్, మే మంత్ చూపిస్తున్నాయి. కొందరికి ఈరోజు ఈవినింగ్ వరకు కూడా నైట్ టైం వరకైనా ఏదైనా మెసేజ్ లాంటిది కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. వారు మీ వెనకాల ఏం చేస్తూ ఉన్నారంటే మిమ్మల్ని అయితే ఏదో చేసే ఉద్దేశం అయితే వారికి లేదు, పాజిటివ్గానే ఉన్నారు. మీకు తెలియకుండా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎవరిని పట్టుకొని నేను నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళగలుగుతా అంటే మీకు ఇద్దరికి కూడా మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను కూడా మీ పర్సన్ మీకు తెలియకుండా కన్సల్ట్ అయితే అవుతూ ఉన్నారు. కానీ మీ ముందుకు వచ్చేంత ధైర్యం అయితే ఆ వ్యక్తికి అయితే లేదండి. దానివల్లనే మీ యొక్క రీయూనియన్ డిలే కావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాకుంటే లీవ్ చేయండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.